Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసు ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఉల్లిపాయలతో పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ పులుసు చేసుకోవడం పెద్ద టైం పట్టదు, 10 లేదా 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అనుకోండి, ఉల్లిపాయలు ఉంటే చాలు ఈ పులుసు తయారు చేసుకోవచ్చు. ఈ పులుసు వచ్చేసి వేడివేడిగా తినే కంటే చల్లారితే చాలా బాగుంటుంది. అంటే మనం చేపల కూర ఎలా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. ఇది అన్నంలోకైనా, రాగి సంగట్లోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడి ఈ మెంతులు దోరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. మెంతులు ఎంత బాగా వేగితే మనకు పులుసు అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. కాబట్టి మెంతులు బాగా దోరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 4-5 ఉల్లిపాయలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పెద్ద ఉల్లిపాయలు కొంచెం ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలైనా వేసైనా చేసుకోండి. ఈ చిన్న ఉల్లిపాయలు అనేది మనకు ఎక్కువగా సాంబార్లో వేసుకుంటుంటాం కదా, ఆ ఉల్లిపాయలు అనమాట. ఇలా ఉల్లిపాయలు వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అంటే మరీ ఎక్కువగా వేగిపోకూడదండి, జస్ట్ కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మధ్యలో కొంచెం కరివేపాకు వేసి వేయించండి. ఆ కరివేపాకు ఫ్లేవరు ఉల్లిపాయలకు బట్టి కూడా పులుసు చాలా బాగుంటుందన్నమాట. ఇలా కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో బాగా పండిన టమోటాలు ఒక 4-5 తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇలా మిక్సీలైనా వేసుకోండి, లేదా చేత్తో అయినా కానీ మెత్తగా పిసికైనా అలాగైనా వేసుకోవచ్చు. ఇలా టమాటో గుజ్జు వేసిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే ఇందులో చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఒక అర స్పూను ధనియాల పొడి, తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని 10 నిమిషాలు నానబెట్టి పులుసు తీసుకొని ఇందులో పోసుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇలా పులుసు పోసిన తర్వాత ఇందులో మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నీళ్లు పోసానండి. మీకు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి మొత్తం కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు కాస్త మెత్తబడి ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి.
గ్రేవీ బాగా దగ్గర పడిపోయింది. ఈ గ్రేవీ దగ్గర పడేలోపు మనకు ఉల్లిపాయ కూడా మెత్తబడిపోతుందండి. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదండి, ఒక 2-3 నిమిషాలకి ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం చేపల కూరలో వేసుకుంటాం చూడండి పొడి, ఆ పొడి 1.5 స్పూన్ వేసుకోండి. ఈ పొడి వేసుకోవడం వల్లే మనకు ఈ పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర గుప్పెడంత వేసుకొని ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని జస్ట్ ఒక అర నిమిషం ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు ఉడకకూడదండి. ఎక్కువసేపు కానీ ఉడికిందంటే ఇంకా చిక్కబడిపోతుంది అనమాట పులుసు. కాబట్టి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, ఒక అర నిమిషం ఉడికితే చాలు. చూసారు కదా, పులుసు అనేది చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చేపల కూర టేస్ట్ ఉండే ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది వేడి వేడిగా తినే కంటే చల్లారిన తర్వాత తిన్నామనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. కాబట్టి చేసిన వెంటనే తినకుండా 1 అవర్ చల్లారిన తర్వాత తినండి. ఇది దోశ తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, తర్వాత రాగి సంగట్లకు కూడా తినొచ్చు. ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఒక ముద్ద తింటే 4 ముద్దలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, ఉల్లిపాయలు ఉంటే చాలు, ఈ పులుసు ఈజీగా 10 నిమిషాలు తయారు చేసేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయల పులుసు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.